ఇదైతే పక్కా ఫేక్ ఆయిల్ అండి, పక్కా ఫేక్ ఆయిల్ ఇది. ఎందుకంటే నేను చాలా పక్కాగా చెప్తున్నాను, చాలామంది ఇన్స్టాగ్రామ్లో సోనా సూద్ హీరో కానీ లేకపోతే చాలామంది హీరోస్ అండ్ హీరోయిన్స్ వెళ్ళి వాళ్ళ దగ్గర వీడియోస్ అయితే చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నారు కదా, అవి కూడా ఫేక్ చేసేస్తున్నారు. ఇక్కడ క్లిక్ చేస్తే వాళ్ళు ఇచ్చిన వీడియో కింద క్లిక్ చేసి డైరెక్ట్గా ఆర్డర్ చేసేసుకోండి, మీకు ఒరిజినల్ ఆయిలే వస్తుంది అంటున్నారు కదా. నేను అలానే చేశాను. మన సోనా సూద్ గారి హీరో ఉన్నారు కదా, వాళ్ళ యాడ్ అయితే ఇన్స్టాగ్రామ్లో చూసి ఆ యాడ్ నుంచి డైరెక్ట్గా క్లిక్ చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి రెండు బాటిల్స్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఇది కూడా ఫేకే వచ్చిందండి. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే హీరోలు హీరోయిన్స్ ఇచ్చిన ఆ యాడ్ల నుంచి కిందన క్లిక్ చేసుకున్నవి కూడా ఫేకే వస్తున్నాయి. అసలు ఒరిజినల్ అనేది చాలా రేర్గా దొరుకుతుందండి. ఫస్ట్ టైం అయితే నేను అమ్మకు ఆర్డర్ చేశాను వీళ్ళ వెబ్సైట్ నుంచి. నేను అది వీడియో మీకు తీసి నేను షేర్ చేయలేదు, ఎందుకంటే నాకు అది ఫస్ట్ టైం అమ్మ కోసం ఆర్డర్ చేశాను, దాని రిజల్ట్ అవి ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, ఎందుకులే అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నాను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే ఈ ఆయిల్ మారిపోయింది. నేను అమ్మ కోసం తీసుకున్న ఆయిల్ ఇప్పుడు నా దగ్గర లేదు. నేను వెళ్ళి నేను వీడియో తీసి మీకు పెట్టేంత టైం కూడా నాకు లేదు. అదైతే గ్రీన్ కలర్లో కోకోనట్ ఆయిల్ చాలా థిక్గా వచ్చింది. ఇదైతే చూడండి వాటర్ లాగా ఉంది, ఏదో నవరత్న ఆయిల్లా ఉంది, ఆరెంజ్ కలర్లో. మీకు తెలుస్తుందా? ఆరెంజ్ కలర్లో పల్చగా వాటర్ లాగా ఉంది. నవరత్న ఆయిల్ కూడా బెటర్ అండి దీని మీ బదులు. ఇంత ఫేక్ ఆయిల్స్ అయితే అమ్మేస్తున్నారు. ఏది పడితే అది కొనేసి హెయిర్కి రాసుకుని ఉన్న జుట్టు కాస్త ఓడగొట్టుకోకండి. చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హీరో హీరోయిన్స్ యాడ్లు ఇస్తున్నారు, వాళ్ళ వెబ్సైట్ నుంచి కొనేస్తున్నాం మనం, మంచిగా వచ్చేస్తుంది అని మాత్రం అనుకుంటే మాత్రం నాలాగా డబ్బులు వేస్ట్ అయితే అయిపోతాయి అన్నమాట. నేనైతే అమ్మకైతే ఆర్డర్ పెట్టాను, చక్కగా వచ్చింది కదా అని చెప్పేసి నేనేం చేశానంటే అదే వెబ్సైట్ నుంచి కాకుండా వీళ్ళు యాడ్ వస్తుంది ఇన్స్టాగ్రామ్లోనే, అయితే ఇది కంపల్సరీ జెన్యూన్ అయ్యి ఉంటుందని చెప్పేసి క్లిక్ చేసి నేనైతే తీసుకున్నాను. కానీ ఇందులో కూడా మోసమే ఉంది. కాబట్టి సో దయచేసి ఎవ్వరూ కూడా డబ్బులు అయితే వేస్ట్ చేసుకోకండి. వందకి పది సార్లు ఆలోచి పదికి వంద సార్లు ఆలోచించండి. నాకైతే ఈరోజు మనీ వేస్ట్ అయిపోయింది. చూసారా, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఆగండి. అమ్మకి నేను తీసుకున్న హెయిర్ ఆయిల్ అయితే ఎంత బాగుంటుందో, అది గ్రీన్ కలర్లో ఉండి థిక్గా ఉంటుంది. అందుకే నాకు ఇది ఫేక్ ఆయిల్ అన్నది తెలిసిపోయింది. లేదా నేను ఫస్ట్ టైమే ఆర్డర్ చేసి ఉండుంటే నాకు ఇది దీని గురించి తెలియకపోను. చూడండి, ఇందులో వేస్తాను ఇది. చూసారా, అసలు ఆయిల్ లాగా ఉందా ఎక్కడైనా? అసలు ఆయిల్ అయితే ఎంత వాటర్లా వచ్చేస్తుందా చూడండి, ఎంత రెడ్గా ఉందో.
ఏం ఆయిలో ఏంటో. నేనైతే రిటర్న్ పెట్టేస్తాను. నాకైతే ఏం మనీ వేస్ట్ అయితే అవ్వలేదు. నేనైతే దీనికి వెబ్సైట్ ఏ ఎందులోంచి అయితే ఆర్డర్ చేసానో నేను మళ్ళీ దీన్ని రిటర్న్ అయితే పెట్టేస్తాను. కానీ చూసుకొని తీసుకోండి. ఎంత ఫేక్ అండి అసలు. సోషల్ మీడియా అంటేనే భయం వేస్తుంది అందులో ఏమైనా కొనాలంటే. ఎంతమంది చెప్పినా, ఎంతమంది ఫేక్ అని చెప్పినా, అంటే కొన్ని మోసాలు జరుగుతున్నాయని మనకి తెలిసినా కూడా ఏదో ఒకసారి ఇలా పప్పులో కాలైతే వేసేసి బుట్టలో పడిపోతూ ఉంటాము. ఇంకా మనం ఏం చేయలేం వాటికి. కానీ మరీ దారుణమండి అసలు. ఇది అసలు ఆయిలే కాదు, అలా ఉంది. ఆయిలే కానీ కోకోనట్ ఆయిల్ అయితే కాదు ఇది. స్మెల్ కూడా అదొక రకంగా వస్తుంది, ఆముదం అదొక టైప్ ఆఫ్లో వస్తుంది ఇది. ఇదైతే పక్కా ఫేక్ అండి, దయచేసి చూసుకొని తీసుకోండి. ఎప్పుడైనా ఒరిజినల్ హెయిర్ ఆయిల్ అయితే ఈ ఆరెంజ్ కలర్లో ఉండదు, లైట్ గ్రీన్ షేడ్లో వస్తుంది. స్మెల్ కూడా తెలిసిపోతుంది, థిక్గా ఉంటుంది. ఇంత వాటర్ వాటర్గా ఇంత పల్చగా ఉండదు.